Hi hello welcome back to our channel SriRamya Karthikeya Kathalu. నేను దీనికి ముందు వీడియోస్ వచ్చి కార్నవాల్ అనే ట్రిప్కి వెళ్ళామని చెప్పేసి డే 1 మేము దిగిన రోజు కార్నవాన్ ఎలా క్యారవాన్ ఎలా ఉంటుంది అనేది చూపించాను. డే 1 వచ్చేసి మేము ఎక్కడికి వెళ్ళాము అనేది అయితే చూపించాను. సో డే 2లో వచ్చేసి మైకేల్ మౌంట్ అనే ప్లేస్కి వెళ్ళామని చెప్పేసి క్యాజిల్ మొత్తం చూపించాను, రాజుగారి కోట అనేసి. సో క్యాజిల్ మొత్తం బయట చూసేసిన తర్వాత మొత్తం ఒక వీడియో లెంతీగా అవుతుందని చెప్పి ఒక వీడియోలో అయితే షేర్ చేసుకోలేకపోయినది. ఇది కంటిన్యూషన్ పార్ట్ ఇదేసి. సో బయటంతా చూసాం కదా క్యాజిల్. ఇక్కడ వచ్చేసరికి పైన చర్చ్ ఉంది. చర్చిని చూడగానే నాకైతే మేము చదువుకునే రోజులైతే గుర్తొచ్చాయి. నేను చదువుకున్నది వచ్చేసి Christian school. So Christian school అవ్వడం వల్ల చర్చికి అప్పుడప్పుడు వెళ్ళేవాళ్ళము. అంటే స్కూల్ పక్కనే ఉంటుంది. కొన్నిసార్లు వాళ్ళే తీసుకువెళ్ళేవాళ్ళు, లేదు ఎప్పుడన్నా చూడాలి అనిపించినప్పుడు మేము వెళ్ళేవాళ్ళము. అలా చర్చి చూడగానే అదైతే గుర్తొచ్చింది నాకు. అండ్ ఇక్కడి నుంచి వస్తూ ఉంటే అక్కడ గోల్కొండ కోట అయితే కనిపించింది. మన గోల్కొండ కోట ఇక్కడ ఉందా అనుకుంటూ అయితే దిగుతూ ఉన్నాము. అండ్ ఈ ఫొటోస్ అన్నీ వచ్చి ఏంటంటే చర్చి ఎలా సారీ చర్చి అని వచ్చేస్తుంది, క్యాజిల్ ఎలా ఉండింది ఇంతకుముందు, దాన్ని మార్పులు చేసుకుంటూ చేసుకుంటూ ఒక ప్లేస్ విజిటింగ్ ప్లేస్ లాగా ఎలా అయింది అనేది అయితే చూపిస్తూ ఉన్నారు ఈ పిక్చర్స్ అన్నిటిలో. సో అలా వాటన్నిటిని చూసుకుంటూ అయితే వెళ్తూ ఉన్నాము. అండ్ మేము నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఇక్కడ వచ్చేసి ఈ అంటే ఫస్ట్ అటెన్షన్ అలా ఏముందా అని చెప్పి తొంగి చూడడానికి అయితే చూసాము. చూడగానే అది స్వరంగ మార్గం ఉండింది. సో స్వరంగ మార్గం అనేది వినడమే కానీ ఎప్పుడైతే చూడలేదు. సినిమాల్లో అలా చూసాం కదా, స్వరంగ మార్గం ద్వారా వెళ్తారు, తప్పించుకుంటారు అంటే రాజులు వాళ్ళు వచ్చే అటాక్ని తప్పించుకోవడానికి స్వరంగ మార్గం ద్వారా వెళ్ళిపోతారు అని అంటూ ఉంటారు కదా. వినడమే కానీ ఎప్పుడైతే చూడలేదు. సో ఇది చూడగానే నాకు కొంచెం ఇదిగా అనిపించింది, పుస్తకాల్లో ఎప్పుడో చదివింది ఇక్కడ చూసానా అని అనిపించింది. సో అలా అది చూసుకొని ఇక్కడికి రాగానే మామూలుగా మన యుద్ధాలకి, మన ఇండియన్ చేసే యుద్ధాలకి మాత్రమే కత్తులు ఇవన్నీ వాడతారు అన్న ఉద్దేశంతో ఉండేదాన్ని. సో మామూలుగా కూడా యుద్ధం అంటే ఇలా ఉంటుంది అని చెప్పేసి మగధీర సినిమాలో చూసినప్పుడు నాకు కొంచెం ఆ ఐడియా వచ్చింది. అప్పటి వరకు కూడా అసలు యుద్ధం అంటే చదవడమే కానీ ఇలా ఉంటుంది అనేది అయితే చూడలేదు. సో ఇక్కడ వీళ్ళ యుద్ధానికి కూడా ఇలానే ఉంటుందా అనేసి ఈ కత్తులు, ఆ జాకెట్ అవన్నీ చూసినప్పుడు అయితే అనిపించింది. కత్తులు కూడా ఎన్ని రకాల కత్తులు, గన్నులు కూడా చిన్న గన్ను నుంచి పెద్ద గన్ను దగ్గర అన్ని రకాల గన్నులు అయితే ఉన్నాయి. అండ్ ఇది తడుతూ ఉంటే నేను ఏదో పైపే అనుకున్నాను ఫస్ట్, నిజం చెప్పాలంటే అస్సలు గమనించలేదు నేను. ఏముంది ఆ దాంట్లో వింతగా అందరు తడుతున్నారు అని మా ఆయన్ని అడిగితే మా ఆయన చెప్తున్నాను ఏనుగు దంతము అని చెప్పాడు.
అసలు ఆ ఏనుగు దంతము మనం రియల్గా చూసినప్పుడు చాలా చిన్నదిగానే ఉంటుంది కదా. సో అది రియల్ దంతమో ఏమో, ఇంత పెద్ద ఏనుగు దంతం ఉంటుందా అని అనిపించింది. సో నేనైతే ఫస్ట్ టైం ఏనుగు దంతము ఇంతది ఉంటుంది అని ఆశ్చర్యపోయాను, ఫస్ట్ టైం చూడడం కూడాను. అండ్ గుర్రం బొమ్మలు కూడా ఇక్కడ వాళ్ళు యుద్ధానికైనా దేనికైనా గుర్రాన్నే వాడతారు కాబట్టి గుర్రం కూడా ఒక గుర్తుగా అయితే పెట్టుకున్నారేమో. సో నేను ఆ గుర్రం చూడగానే ఫస్ట్ అనుకున్నాను ఇది రియల్దేమో, దీన్ని కూడా ఇన్ని రోజులు సేవ్ చేసుకున్నారేమో అని అనుకున్నాను. సో యుద్ధానికి ఏమేమి వాడతారో అన్నీ చూసేసి అయితే రిటర్న్ అయితే వెళ్తున్నాము. మేమైతే మామూలుగా ఎక్కడైనా రాస్తుంటే ఎవరు చదువుతారులే అన్న బద్ధకంతో అసలు చదవము, జస్ట్ పిక్చర్ చూసి వెళ్ళిపోతూ ఉంటాము. ఇక్కడ వాళ్ళు మాత్రం ఎవరు చూసినా కానీ వంగి వంగి చదివేస్తుంటారు. మరి అంత ఇంట్రెస్ట్ ఏమో ఇక్కడ వాళ్ళకి కూడా, వాళ్ళ హిస్టరీ కదా ఎంతైనా. అదే మన హిస్టరీ అయితే మనకు కూడా వస్తుంది, ఓ మన రాజులు మన ఇది అనేసి. సో అలా క్యాజిల్ మొత్తం చూసాము. నాకైతే క్యాజిల్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో క్యాజిల్ చూసేసి వచ్చేసిన తర్వాత మా ఆయన పొజిషన్ అయితే మా బుడ్డోని పైకి పెట్టుకున్నాడు, ఇక సంకలో ఎత్తుకోలేక. సో ఇది పిల్లలతో వెళ్తే పరిస్థితి. అప్పుడప్పుడు ఎక్సర్సైజ్లు చేసుకోవాలి, రెస్ట్లు తీసుకోవాలి, సో కంటిన్యూ చేస్తూ ఉండాలి. అలా ఉంటుంది పిల్లలతో జర్నీ అయితే మాత్రం. కానీ వెళ్ళిన జర్నీయే గుర్తుంటుంది కానీ ఆ కష్టం అయితే గుర్తుండదు. అందరూ క్యాజిల్ చూసి వచ్చేసరికి అలసిపోయారు. ఇక గార్డెన్కి ఏం వెళ్దాంలే అని చెప్పేసి సో యూకేకి ఎండ్ పాయింట్ ఉంటే అది చూద్దాం అని చెప్పి అయితే వెళ్దాం అనుకున్నాను. వస్తూ ఉంటే ఇంత దూరం వచ్చి షాపింగ్ చేయకపోతే ఎలా అని చెప్పి షాపింగ్కి అయితే దూరాను. మా వాడు అన్నీ లాగుతూ ఉన్నాడు, ఎక్కడ పగలగొట్టేస్తే వాటికి బిల్ కొట్టాల్సి వస్తుంది అని చెప్పి మా ఆయన నువ్వు షాపింగ్ చేసుకొని రా, నేను బుడ్డోని తీసుకొని బయట ఉంటా అని చెప్పాడు. సో మా ఆయన బుడ్డోని తీసుకుని వెళ్ళిపోయాడు.
మా ఆయన చక్కగా బుడ్డోని తీసుకొని అయితే వెళ్ళిపోయాడు. మా ఆయన పక్కన ఉంటే షాపింగ్ ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే ఏది కొనాలి అనుకున్నా కానీ ముందు చూపించాలి కదా. సో బాగుంది అని చెప్పి తర్వాత కొనుక్కుంటాను, నాకు నచ్చిందని చెప్పేసి అయితే కొనుక్కోను. సో అలా ప్రతిదీ అడుగుతాను. నేను అడిగిన ప్రతి దానికి మా ఆయన ఇది ఎందుకు పిల్లలు పగలగొట్టేస్తారు, దీనివల్ల ఇప్పుడు యూజ్ ఏముంటి, అలా 100 రకాల క్వశ్చన్లు అయితే అడుగుతాడు. సో ఆ క్వశ్చన్స్కి నేను కరెక్ట్గా ఆన్సర్ చెప్పలేక టకా అని అక్కడ పెట్టేసి వస్తాను, అక్కడికి అయిపోతుంది. అదే మా ఆయన పక్క దూరంగా ఉన్నాడు అనుకో, ఆ వస్తువు తీసుకెళ్ళాలి, చూపించాలి, సో మళ్ళీ తీసుకొచ్చి రిటర్న్ అక్కడ పెట్టాలి. ఇంత అదొక ఎక్స్ట్రా పనిలాగా అనిపిస్తుంది. సో అలా ఉంటుంది మా ఆయనతో షాపింగ్. కాకపోతే ఏదో ఒకటైతే గుర్తుకు కొనుక్కోవాలని అయితే స్ట్రాంగ్గా అయితే డిసైడ్ అయ్యాను. సో అన్నీ చూస్తున్నాను, చీప్ అండ్ బెస్ట్ దొరకాలి కదా మనకని చెప్పి. అసలే ఇలా టూరిస్ట్ ప్లేస్కి వచ్చినప్పుడు ప్రతిదీ 5 రూపాయలకి వచ్చే వస్తువు కూడా 10, 15 రూపాయలు, 20 రూపాయలు అని చెప్తూ ఉంటారు. సో చూసి చూసి నా బడ్జెట్లో ఏది వస్తుందా అని అయితే చూస్తూ ఉన్నాను. అండ్ ఇక్కడ కమ్మలు చూడగానే సేమ్ మనకి ఈ హైదరాబాద్‌లో దొరుకుతాయి కదా! అమీర్పేట అట్లా స్ట్రీట్ షాపింగ్‌లో అయితే దొరుకుతాయి. మహా అంటే రూ. 50, రూ. 60 ఉంటాయి. ఇక్కడ చూసేసరికి అన్నీ కూడా వందలేను. 1300, 1500 అట్లున్నాయి, 2000 ఇవన్నీ కొనలేంలే అని చెప్పేసి ఎట్లాగో మంచిగా హైదరాబాద్‌కెళ్ళినప్పుడు కొనుక్కోవచ్చులే అని చెప్పేసి అక్కడ పెట్టేశాను. అండ్ ఇవి వచ్చేసి క్యాండిల్స్, స్మెల్ వచ్చే క్యాండిల్స్ అవన్నీ అంట. సో, మాకు అస్సలు అవసరం ఉండదు. వాటిని చూసి గమ్ముగా అయితే వచ్చేసి ఇవన్నీ క్యాండీస్ తినేవి అవైతేను. సో, మేము ఇంకా అంత అలవాటు పడలేదు ఇక్కడ ఫుడ్‌కి. సో, మన సెక్షన్ కాదు. ఇవి వచ్చేసి రకరకాల డ్రింక్స్ అంట. ఏం డ్రింక్స్ అంటే ఆల్కహాలిక్ డ్రింక్స్. సో, వాటితో నాకైతే అస్సలు అవసరం లేదు కాబట్టి దాన్ని చూడలేదు. సో, నేను అన్నీ చూస్తున్నానని చెప్పి బుడ్డదానికి కూడా ఏదో ఒకటి కావాలి కావాలి అంటుంటే 1 పౌండ్‌లో ఏదైనా చూడవే కొనిస్తాను అని చెప్పాను. ఆ బాక్స్ చూడగానే అది 5 పౌండ్స్ ఉంది. అందుకని బుడ్డది కూడా అక్కడే పెట్టేసింది. ఫైనల్‌గా అంత షాపింగ్ చేసి బుడ్డదైతే 2 పౌండ్స్‌కి ఒక పెన్ను కొనుక్కుంది. నేను 4.49 పట్టి స్నో గ్లోబ్ ఒకటైతే కొనుక్కున్నాను. సో, అంతటితో మా షాపింగ్ అయితే అయిపోయింది. మా ఆయన అంటాడు, షాప్‌లోకి వెళ్ళితే చూసి వచ్చే పనే ఉండదా? కొనొచ్చే పనేనా అంటా అన్నాడు. ఇలా దూరం వచ్చినప్పుడు గుర్తుకి ఏదో ఒకటి ఖచ్చితంగా కొనుక్కోవాలి అని అయితే చెప్తాను. సో, రిటర్న్ వెళ్ళడం నడుచుకుంటూ వచ్చాం కదా! అలానే నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు. కానీ అప్పటికే ఎనర్జీస్ అందరికి అయిపోయినాయి. సో, అందుకోసం అని చెప్పి బోట్ జర్నీ అయితే పెట్టారు. బోటు ఇక్కడ లండన్‌కి వచ్చి ఫస్ట్ లండన్‌కి వెళ్ళినప్పుడు లండన్ బ్రిడ్జ్ దగ్గర బోట్ ఎక్కాను. ఇది వచ్చేసి సెకండ్ బోటు ఇక్కడ. దీనికంటే ముందు కూడా కేరళ నుంచి కొచ్చి నుంచి లక్షద్వీప్ షిప్ జర్నీ చేశాము. అసలుకి మంచి ఎక్స్‌పీరియన్స్ నాకు. అప్పటి వరకు సముద్ర ప్రయాణం అనేది తెలియదు నాకు. ఆ సముద్రంలో ఆ ప్రయాణం అనేది చాలా బాగుంది. అక్కడే తినేయటం, స్నానం అండ్ పడుకోవడం అన్నీ కూడా ఒక షిప్‌లో, రూమ్‌లో అనేది నాకు బాగా నచ్చింది. చాలా బాగుండింది అదైతే. సో, ఈ బోట్ జర్నీలో కూడా దూరం వెళ్ళే కొద్దీ క్యాజిల్ అయితే ఎంత బాగా కనిపిస్తుందో చూసారా? ఆ క్యాజిల్ ఈ బోట్‌లోంచి చూసినప్పుడు ఏమనిపిస్తుందంటే అక్కడికి వెళ్ళడానికి దారి ఎలా ఉంటుందా అని అనిపించింది. నేను ఇప్పుడు వెళ్ళాను కాబట్టి అలా అని తెలిసింది. అదే నేను వెళ్ళకుండా ఫస్టే బోట్ కానీ ఎక్కుంటే ఆ క్యాజిల్ దగ్గరికి వెళ్ళడానికి రూట్ ఎలా ఉంటుందయ్యా అని అయితే అడిగేదాన్ని. సో, అలా సముద్రంలో నుంచి వెళ్తూ క్యాజిల్ కనిపిస్తున్నంతసేపు చాలా అయితే వ్యూ బాగుండింది. అండ్ మా దరిద్రం కొద్దీ వాన పడింది. వాన కానీ పడకపోయింటే కొంచెం అంటే చుట్టూరా వాటర్ వచ్చి ఒక్క దగ్గర మాత్రమే ల్యాండ్ ఉంటుంది. చూసావా? అటుపక్క వాటర్, ఇటుపక్క వాటర్, ల్యాండ్ ఉంటుంది. కొంచెం వాన కానీ పడకపోయింటే అక్కడికి కూడా వెళ్ళి కొంచెం చూసేవాళ్ళం. చూసారు కదా! ఆ కొంచెం వాటర్ ఇటు మళ్ళీ ఇది ఒడ్డు, అది మాత్రం మిడిల్లో ఒక స్పేస్ లాగా ఒక ఐలాండ్ లాగా మిగిలిపోయినట్టయితే ఉండింది. వాన పడటం వల్ల అక్కడికి వెళ్ళి కొంచెం ఎంజాయ్ చేయడం అనేది లేకుండా పోయింది. కాకపోతే క్యాజిల్, షిప్, బోట్ జర్నీ అన్నీ అయితే బాగున్నాయి. అండ్ ఈ వాన చూసారా, ఫుల్లుగా పడుతూ అలా అని చెప్పి ప్రశాంతంగా ఎంజాయ్ చేయనీదు. చినుకులు చినుకులు పడుతూనే ఉంటుంది. సో ఫైనల్గా మైకెల్ మౌంట్ అనే ప్లేస్ అయితే సక్సెస్ఫుల్గా చూసాము. చూసారా, ఇక్కడ ఇది చెప్తున్నాను, నేను ఏం చెప్తున్నా అంటే కొంచెమే ల్యాండ్, చుట్టూరా వాటరు బాగుంది కదా అని అంటున్నారు. సో నేను కొన్న స్నో గ్లోబ్ అయితే ఇది ఫైనల్గా ఇది 4.49కి అయితే వచ్చింది నాకు. అండ్ ఇక్కడి నుంచి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే యూకేకి ఎండ్ పాయింట్. ఇంకా అదే యూకేకి లాస్ట్ అంట. ఇంకా అక్కడి నుంచి వెళ్దామన్నా ఏముండదు, మొత్తం సముద్రమే ఉంటుందంట. అంటే ఈ యూకే ఇందాక వెళ్ళాం కదా, ఆ ప్లేస్ని నేను యూకే ఎండ్ పాయింట్ అని అనుకున్నాను. చూడడానికి చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. అంటే యూకే ఇంత చిన్నదా పెద్దదా అని చూసా, the land ends అని, ఇంత చిన్నదేనా అని. యూకే మొత్తం కూడా అంట మన ఆంధ్రప్రదేశ్ అంత ఉంటుంది అని అంటాడు మా ఆయన ఎప్పుడు. సో అంత చిన్న కంట్రీ అంట యూకే. తిప్పి తిప్పి చూస్తే మొత్తం కూడా నెల రోజులకే అలా చూసేయచ్చు అని అంటాడు. సో ఇక్కడ అసలుకి అంటే ఇంట్రెస్ట్ ఉండింది ఈ పాయింట్, ఇంక ఇంతేనా ఇక్కడ తర్వాత ఏముండదా అన్న అంత ఇంట్రెస్ట్ ఉండింది ఈ ప్లేస్కి వచ్చే ముందు. కానీ మా దరిద్రం ప్లేస్కి వచ్చాము కరెక్ట్గా. అప్పటి వరకు సన్న సన్న చినుకులు పడుతూ ఉన్నాయి. ఇక ఆ ప్లేస్కి రీచ్ అవ్వగానే కొంచెం ఫుల్గా వాన అయితే పడింది. ఎక్కడ కూడా మొత్తంలో వాన పడినా కానీ ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ అలా పడి గ్యాప్ ఇవ్వడం అలా ఉంటుండింది. ఈ ప్లేస్కి మాత్రం కంటిన్యూస్గా వాన, అసలు ఆ వానలోనే ఆగి ఒక్క ఫోటో అన్నా తీసుకోవాలి గుర్తుకి అని చెప్పి అయితే ఒక ఫోటో తీసుకొని అలా వచ్చేసాం. కానీ ప్లేస్లో ఉండి అయితే ఎంజాయ్ చేయలేదు. సో ఇక వాన పడుతున్నా కానీ అని చెప్పి దిగి ఎంటర్ అయ్యాము. ఎంటర్ అవ్వగానే అక్కడ ఏమేమి ఉంటాయి అని చెప్పేసి మొత్తం ఒక మ్యాప్ లాగా అయితే పెట్టారు. చూసారా, అక్కడ ఇంకా ఎండ్ పాయింట్ అన్నట్టు కూడా చూపిస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా అసలుకి మంచిది welcome to the land అండి. ఇవన్నీ షాప్స్ ఏను. సో ఇక్కడైతే ఖచ్చితంగా కొనలేంలే, ఊరిని చూడాలని చెప్పి వెళ్ళాము. అంటే ఇక్కడ స్పెషల్గా ఏమన్నా దొరుకుతాయా అన్నట్టయితే షాప్లోకి అయితే వెళ్ళాము. మా బుట్టోడు ఇప్పుడు అసలుకి షాప్లోకి వెళ్తే ఇక కాయిన్ వేసి వాటిని తీయాలి తీయాలి అంటున్నాడు. అవేంటో నాకు చూడగానే గవ్వల్లాగా అనిపించాయి. సముద్రం దగ్గరగా ఉన్నాయి కదా, గవ్వలేమో అని అనుకున్నాను. కాకపోతే గవ్వలు కాదంట, అవి డైనోసార్ రియల్ ఎగ్స్ అంట. ఇవి వచ్చేసి జేమ్స్ అంట. సో బుడ్డోడైతే కాయిన్ వేసి తీయాలి అని చెప్పి కరకర అయితే తిప్పుతూ ఉన్నాడు. అది తిప్పితే రాదురా నాయన, కాయిన్ వేస్తే వస్తుంది అని చెప్పి. ఎక్కడైనా కానీ అసలుకి కనిపిస్తే ఇలా ఆగిపోవడమేను, అలా ఉంటుంది పిల్లలతో. సో కానీ అలా తిప్పి ఆగిపోతున్నాడు. లక్కీగా కాయిన్ ఏమనైతే కూర్చోలేదు. ఇక ఆ స్టేజ్ వచ్చిందంటే ఇక మా పని అయిపోయినట్టే, అన్నిటికి కాయిన్స్ వేస్తూ కూర్చోవాలి.
అండ్ ఇక్కడ వచ్చేసరికి ఏం స్పెషల్స్ ఉన్నాయా అని చూస్తే ఎక్కడికి వెళ్ళినా కానీ కప్పులు, కార్లు, సో ఇవే ఉంటున్నాయి. కానీ ఆ కప్పులు, కార్లు, కీ చైన్లు ఇవన్నీ ఎన్ని కొన్నా కానీ పగిలిపోవడమో ఇరిగిపోవడమో అయితే జరుగుతూ ఉంది. సో వాటి వల్ల పెద్ద యూజ్ కూడా అనిపించదు నాకు. సో అందుకోసం అని చెప్పి అవైతే కొనడం లేదు. ఇంకేదన్నా ఉంటుందేమో అని చూస్తూ ఉన్నాను. ఇక్కడ చూసారా మా బుడ్డోడు ఏకంగా ఎంత పెద్ద బొమ్మ పట్టాడో. చిన్న బొమ్మలే కనిపించట్లేదు మా వాడికైతే. ఇప్పుడు ఏది పెట్టినా కానీ అది కంటి నిండా ఉండేలా పడుతున్నారు. సో బుడ్డది కూడా పాపం ఏదో ఒకటి కావాలమ్మా అని అడుగుతుంది. మొహం పగల కొట్టేస్తాడు. అసలే 2 పౌండ్లు పెట్టి ఒక చిన్న పెన్ అయితే కొన్నావు, ఇంకా నీకు ఆప్షన్ కూడా లేదు రమ్యమ్మ అని చెప్పాను. కాకపోతే అన్నిటిని అలా పెట్టుకొని అయితే ఎంజాయ్ చేస్తూ ఉంది. ఈ షాప్లో అయితే అస్సలు ఏం కొనలేము అనిపించింది. ఏది పట్టుకున్నా కానీ కాస్ట్ వచ్చేసి మరీ అసలుకి మిడిల్ క్లాస్ వాళ్ళు కొనేలా లేదనిపించింది నాకైతే. అంత కాస్ట్ ఉంది. మినిమం ఏది టచ్ చేసినా కానీ 10 పౌండ్లకైతే తక్కువ అని నాకు ఎక్కడా కనిపించలేదు. ఒక కీ చైన్లు ఏమో కొంచెం తక్కువ ఉన్నాయేమో కానీ రిమైనింగ్ అన్నీ కాస్ట్లీ అనిపించింది. ఏమైనా కానీ టూరిస్ట్ ప్లేస్లో వస్తువులు రకరకాలు ఉంటాయి కానీ కాస్ట్ మాత్రం ఎక్కువే ఉంటుంది. సో ఫైనల్గా ఇక్కడైతే ఇదైతే ఇంకా యూకేకి ఎండ్ పాయింట్. నిజంగా అసలుకి ఎంత బాగుందంటే అంత బాగుండింది. అండ్ ఇక్కడ మనుషులందరూ క్యూలో ఎందుకున్నారు తెలుసా? ఏదో ఒక వ్యూని చూద్దామని కాదు అందరు క్యూలో ఉండేది. ఫోటోలో ఫుల్ రెయిన్ పడుతుంది. మరి నాకు వీడియోలో ఎందుకు కనిపించట్లేదు తెలియదు. మేము కూడా రెయిన్ పడుతుందని చెప్పి ఒక దగ్గర ఆగిపోయి ఉన్నాము. అక్కడ వాళ్ళందరూ క్యాప్స్ వేసుకొని ఎందుకు వెయిట్ చేస్తున్నారంటే ఫోటో దిగడానికి. నాకైతే చాలా ఫన్నీగా అనిపించింది. ఫోటో దిగడానికి ఈ రెయిన్కి అంత క్యూలో ఉన్నారా అని అనిపించింది. సో అండ్ ఇక్కడ చూసారా, అక్కడ అందరూ ఫొటోస్ దిగుతుంటే వ్యూ అసలు చూసారా, మొత్తం అసలు ఎంత బాగుందంటే, అంటే ఒక పక్క ఇక్కడ షాపింగ్ ఇటు వెళ్తే యూకే కనిపిస్తుంది. అండ్ ఇంకొక పక్క వచ్చేసి ఇంకా సముద్రం తప్పితే వెళ్ళడానికి దారే లేదు. ఎంత బాగుండిందంటే ప్లేసు చాలా అంటే చాలా బాగుండింది. అండ్ నాకైతే భలే నచ్చింది. చూసారు కదా.
అసలు వాన పడటం వల్ల హడావిడిగా అంటే వెళ్తే ఇక తడిచిపోతాము అన్నట్టుంది. మీకు వీడియోలో వాన ఎందుకు కనిపించట్లేదో నాకు తెలియదు. మేమైతే వాన పడుతుంది అని చెప్పి ఒక దగ్గర ఉన్నాము. ఈ వీడియో కూడా మా ఆయన తీశాడు. మేమైతే ఇక తడిచిపోతామని చెప్పేసి హడావిడిగా చూసి అలా వెళ్ళిపోయాము. వాన కానీ పడకపోయింటే ఈ ప్లేస్ని బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. అలా కూర్చొని ప్రశాంతంగా అసలుకి ఎంత బాగుండిందంటే ప్లేసు చాలా అంటే చాలా పీస్ఫుల్గా. లక్కీగా ఎక్కువ క్రౌడ్ ఉంటే కొన్ని ప్లేసులు బాగుంటాయి, కొన్ని ప్లేసుల్లో మనుషులు ఎంత తక్కువ ఉంటే అంత బాగా కూర్చొని ఎంజాయ్ చేయాలి అని అనిపిస్తుంది. సో ఈ ప్లేస్ అయితే అంత బాగుంది. మనుషులు ఎవ్వరు లేకుండా ఇక్కడ ప్రశాంతంగా కూర్చొని ఎంజాయ్ చేస్తుంటే బాగుండు అనిపించింది. కానీ ఈ వాన ఒకటి అంత ఎంజాయ్ చేయనివ్వలేదు, జస్ట్ చూసుకున్నాము. ఇక గుర్తుండాలి కదా అని చెప్పి ఒక వీడియో అండ్ లైన్లో వెయిట్ చేసి మరి ఒక ఫోటో అయితే తీసుకున్నాము. అది యూకే ఎండ్ పాయింట్. సో ఇక వానలో తడిచి కొంచెం చికాకుగా అనిపిస్తే
క్యారవాన్‌లోకి రాగానే సుజిత మంచిగా టీ పెట్టునింది. సో, టీ తాగేసి ఈవినింగ్ డిన్నర్‌కొచ్చేసి కర్రీ మార్నింగే చేసుకొని వెళ్ళిపోయాము. ఇప్పుడు ఇన్స్టాపాట్లో రైస్ ఆన్ చేసుకొని మంచిగా డిన్నర్ తినేయడమేను. అంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel అండి. Thank you for watching.